హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. క్రైమ్ ఇన్ యాప్ ప్రేమే నేరమా 26వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. అటువైపు విఖ్యాత్ బాధపడతాడేమో అని కూడా ఆలోచించడం లేదు గగన. తనని ఏదో విధంగా మాటలు అంటూ మెసేజ్లు పంపుతూనే ఉంది. గగన మాట్లాడుతున్న మాటలకు విశాల్ హృదయంలో సూదులు గుచ్చుకున్నట్లుగా అనిపించసాగింది. గగన ఇలాంటి మాటలు మాట్లాడగలదు అని ఏనాడు ఊహించలేదు విఖ్యాత్. తనకు వస్తున్న మెసేజ్లు అన్నిటినీ అలాగే బాధతో చూడసాగాడు. తన మనసులో అనిపించిన మాటలు అన్నీ మెసేజ్ రూపంలో పంపించి పంపించి విఖ్యాత్ నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో, నేను ఇన్ని మాటలు మాట్లాడుతుంటే ఒక్క మాట కూడా మాట్లాడడే, ఒక్క మెసేజ్ కూడా పంపించవే అని అడిగింది గగన. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడినంత మాత్రాన నీ పైన అభిప్రాయం ఏమీ మారదు. కానీ ఇన్నాళ్ళ మన పరిచయంలో నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? నీ మనసు నీకు నేను ఎలాంటి వాడినో ఏనాడు చెప్పలేదా? ఇన్ని అనుమానాలు నీ మదిలో ఉంచుకుని ఇన్నాళ్ళు మాట్లాడావా? నీకు నాపై నమ్మకం లేకపోతే ఇంకెప్పుడు నేను నీతో మాట్లాడను. ఇదే నీకు నేను పంపే చివరి మెసేజ్, ఇక వీడ్కోలు అని పంపించాడు విఖ్యాత్ చాలా బాధగా. ఏంటి బెదిరిస్తున్నావా? మళ్ళీ ఇదో కొత్త నాటకమా? ఇలా చెప్తే నేనే నిన్ను బతిమిలాడి నేనే నీతో మాట్లాడతా అని అనుకుంటున్నావు కదా. నువ్వు పంపేది చివరి మెసేజ్ అయితే నేను పంపేది కూడా చివరి మెసేజ్. నాకున్న అనుమానాలు అడగడంలో తప్పేముంది అని మెసేజ్ పంపించి సెల్ పక్కకు పెట్టేసింది గగన. విఖ్యాత్ అక్కడితో ఆ విషయాన్ని వదిలేసి తన కథలేవో తను రాసుకోవడం మొదలుపెట్టాడు. కానీ గగన మాత్రం ఏ పని చేసుకోలేకపోతుంది. పదే పదే విఖ్యాతే గుర్తుకు వస్తూ ఉన్నాడు. ఛీ, అలా ఎలా మాట్లాడాను నేను? ఏ రోజైనా తప్పుగా మాట్లాడా? కనీసం నన్ను చూడాలి అని కూడా అడగలేదు. 1-2 సార్లు నెంబర్ అడిగాడు. నేను ఇవ్వనంటే సరే అన్నాడు. అంతేకాని నన్ను మాటల్లో పెట్టాలని అసలు ప్రయత్నించలేదు. నా నెంబర్ కోసం నన్ను ఫోర్సు చేయలేదు. నన్ను చూడాలని బెట్టు కూడా చేయలేదు. కేవలం నా మనస్సాక్షిలా నా మాటలు అన్నీ వింటూ నాకు ఓదార్పును మాత్రమే ఇస్తున్నాడు కదా. ఏనాడు నేను చెప్పిన విషయాలన్నీ పట్టుకుని ఛాన్స్ తీసుకోవాలని అనుకోలేదు కదా. అలాంటి వాణ్ణి పట్టుకొని అన్నన్ని మాటలు అనేసానా? అందుకే అంతలా బాధపడ్డాడేమో, నిజంగానే ఇక మెసేజ్ చేయడేమో అని అనుకుంది గగన. మళ్ళీ తనలో తనే, అయినా ఎందుకు అంత తొందర, అతనే నీకు మెసేజ్ చేశాడు, నువ్వేమీ ఇంకొకసారి మెసేజ్ చేయొద్దు అని చెప్పలేదు కదా, అలాంటప్పుడు నీ తప్పేమీ లేదు, ఇక దాని గురించి ఆలోచించకు అని చెప్పుకొని ఆ ఆలోచనల నుండి బయటకు రావడం కోసం ఏవేవో పనులు కల్పించుకుని మరీ చేస్తూ ఉంది గగన. ఎంతలా తనను తాను నియంత్రించుకుంటుందో తనకు మాత్రమే తెలుసు. ఆ రోజు గడిచిపోయింది. విఖ్యాత్ స్టోరీలు పెడుతూనే ఉన్నాడు, అవి చదువుతూనే ఉంది. కానీ ఎలాంటి కామెంట్స్ పెట్టడం లేదు గగన. తనపై నమ్మకం లేకుండా అభద్రతా భావంతో గగన బాధపడడం ఇష్టం లేని విఖ్యాత్ తనని ఇబ్బంది పెట్టొద్దు అనుకుని గగనకు మెసేజ్ చేయడం మానేశాడు. తనే ముందు చేయాలి అనే పంతంతో గగన కూడా అంతే ఉంది. అలా వారం రోజులు గడిచిపోయాయి. వారం రోజులు కొన్ని వేల సార్లు విఖ్యాత్ని తలుచుకుంది గగన. మళ్ళీ ఒంటరిని అన్న భావం గగనలో మొదలైంది. ఒక 2 రోజులు ఉండి తనే చేస్తాడు, తను ఒక్కరోజు కనపడకపోయినా ఎంతలా బాధపడ్డాడు, అలాంటివాడు ఇన్ని రోజులు ఎందుకు ఉంటాడు అని అనుకుంది గగన. కానీ అలా ఉన్నాడు అంటే ఎంతలా బాధపడి ఉంటాడు అని అర్థం చేసుకుంది గగన. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడింది తనే కాబట్టి, తప్పు తన వైపు ఉంది కాబట్టి తనే ముందుగా మెసేజ్ చేయాలి విఖ్యాత్కి అనుకొని ఆ రోజు ఉదయం ఇంట్లో అందరూ వెళ్ళిపోయిన తర్వాత విఖ్యాత్కి మెసేజ్ చేసింది సారీ అంటూ. విఖ్యాత్ దాన్ని చూసి పట్టించుకోలేదు. పనిలో ఉండి ఉంటాడు, చూసుకోలేదు ఏమోలే అని అనుకుని సర్ది చెప్పుకుంది గగన. కానీ తను మెసేజ్ పంపించిన తర్వాత ఒక కొత్త స్టోరీని పెట్టాడు. అంటే విఖ్యాత్ మెసేజ్ని చూశాడు, అయినా కూడా రిప్లై ఇవ్వలేదు అని అర్థం చేసుకుంది గగన. ప్లీజ్, నిజంగా సారీ చెప్తున్నాను, ఏదో తెలియని అభద్రతా భావంతో నిన్ను అడిగేశాను, కానీ నువ్వంటే నమ్మకం లేక కాదు, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను, ప్లీజ్ ఈ ఒక్కసారికి క్షమించి నాతో మాట్లాడు అంటూ చాలానే మెసేజ్లు పెట్టింది గగన. కానీ విఖ్యాత్ మాత్రం ఏ ఒక్కదానికి సమాధానం ఇవ్వాలి అనుకోలేదు. ఎలా విఖ్యాత్ని బతిమిలాడాలో అర్థం కాలేదు గగనకు. ఇక ఇలా కాదు అనుకున్న గగన అతను కోపం పోగొట్టడం కోసం అని ఆలోచించి ఒక చక్కటి కవిత రాసి తన ప్రొఫైల్లో పెట్టేసింది.
ఎప్పుడూ గగన తలపుల్లోనే ఉండే విఖ్యాత్ గగన నుండి మెసేజ్లు ఆగిపోవడంతో ఆమె పాత కామెంట్స్ మొత్తం వెతికి చూస్తూ ఉన్నాడు. అవి చదువుతూ నవ్వుకుంటూ ఉన్నాడు. క్రైమ్ స్టోరీస్ అంటే ఇష్టం లేదు అంటూనే తన ప్రతి ఒక్క స్టోరీ చదివి కామెంట్ పెడుతుంది. తన కోసం నిజంగానే ఒక లవ్ స్టోరీ రాయాలి అని అనుకున్నాడు. అంతలో గగన పేరు కింద రచయిత అని ట్యాగ్ కనిపించింది. ఏంటి, గగన రాసిందా? అసలు తను ఎప్పుడు రాసింది? తను కూడా రాయగలదా? అయినా ఎందుకు రాయలేదు? నేను రాస్తున్నాను కదా. తను కూడా అంతే, ఎప్పుడు లవ్ స్టోరీస్ అంటే ఇష్టమని చెప్తుంది. ఏదైనా లవ్ స్టోరీ రాసింది ఏమో అని విఖ్యాత్లో ఉత్సాహం ఆగలేదు. వెంటనే గగన ప్రొఫైల్ని తీసి చూశాడు. మనవి చిత్తగించు అంటూ ఆ కథ శీర్షిక ఉంది. ఒక అమ్మాయి చెవులు పట్టుకున్న ఫోటో కవర్ ఫోటోగా పెట్టబడి ఉంది. అది చూడగానే అది తన కోసమే రాసిందేమో అన్నట్లుగా అనిపించింది విఖ్యాత్కి. మళ్ళీ అంతలో మరీ అంత ఎక్కువ ఆశపడకు అని తన అంతరాత్మ తనని హెచ్చరిస్తున్నట్లుగా అనిపించింది. అది ఏంటో తీసి చూస్తే కదా తెలిసేది. ముందే అన్నీ అనేసుకోవడం ఎందుకు అని అనుకుని తెరిచి చదవడం మొదలుపెట్టాడు విఖ్యాత్. కొనసాగుతుంది. గగన ఇంతకీ ఏం రాసి ఉంటుందంటారు? మిస్ కాకుండా ఉండడం కోసం నెక్స్ట్ పార్ట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.